హాయ్ హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు కేరళలో ఒక ఇంటి దగ్గరికి రోడ్ వేయడానికి అయితే వచ్చినాము. ఒక సైడు టిప్పర్ లోడ్ చేసుకొని అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చింది. అన్లోడింగ్ పాయింట్లో హిటాచి ఉందన్నమాట. ఓకేనా? ఇది ఎక్కడంటే పెద్ద లోయలోకి రోడ్ వేయనమాట. చూడండి ఎంత డేంజర్ అంటే చాలా అంటే చాలా, అంటే లోడ్ బండి ఈ విధంగా వెనక్కి దిగాలన్నమాట. సో కనిపిస్తుందా? ఈ విధంగా కింద ఓ లోయ కనిపిస్తుంది, పెద్ద గుంత ఉంది. ఆ గుంతకి మొత్తం మన్ను అనేది ఫిలప్ చేయాలన్నమాట. ఓకేనా? సో మేమైతే టిప్పర్కి జేసీబీతో నేనైతే ఈ వేస్ట్ అనేది లోడ్ చేశాను. టిప్పర్ అయితే తీసుకొని వచ్చింది అనమాట. సో టిప్పర్ అయితే కిందికి వెళ్ళాను, పైనుంచి ఫస్ట్ అయితే లెవెల్ చేసుకుంటూ కిందికి వెళ్తాం అనమాట. ఈ విధంగా అనమాట. చూడండి, హిటాచి దింపినాము అన్లోడింగ్ పాయింట్, లోడింగ్ పాయింట్లో నేను అనేది లోడ్ చేస్తాను అనమాట. సో చూస్తున్నారా ఈ విధంగా. ఇదేంటంటే పై పై కిందికి దింపినాక ఈ టిప్పర్ అనేది ఎక్కలేను అనమాట. ఓకేనా? సో ఎక్కలేకపోతే హిటాచి గారు తోసి తోసి ఎక్కిస్తుంది అనమాట పైకి. సో ఈ విధ ఈ విధంగా అంట, ఎందుకంటే మన్నేస్తే ఇంకా ఇబ్బంది అయిపోతుంది, అందుకు వేస్ట్ ఉంది. ఇల్లు పగలు కొట్టిన వేస్ట్ మొత్తం చూడండి ఈ విధంగా దింపుతాము, టిప్పర్ అనేది ఎక్కలేను అనమాట. సో ఇప్పుడు వచ్చి హిటాచి వచ్చి నెడుతుంది అనమాట, తోస్తుంది ఈ విధంగా అనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు టిప్పర్ అయితే పైకి వచ్చేసింది వచ్చేసింది అనమాట. సో నేను మళ్ళీ వెళ్ళి టిప్పర్కి వేస్ట్ అనేది లోడ్ చేసుకొని వచ్చి వస్తాము. ఓకేనా? ఇప్పుడైతే చాలా కిందికి అయితే వెళ్తున్నాం. చూడండి చాలా కిందికి వెళ్తున్నాం. ఇంతకు ముందు ఫస్ట్ లోడ్ అయితే పైన దింపినాము. ఇప్పుడు చూడండి ఈ విధంగా డౌన్ కిందికి వెళ్తాను అనమాట. టిప్పర్ వెనక్కి చాలా వెనక్కి వెళ్ళేది చాలా అంటే చాలా కష్టం, ఇబ్బంది కదా. ఎందుకంటే లోడ్ బండి వెనక్కి పోవాలంటే కొంచెం చాలా ఇబ్బంది అనమాట. చూస్తున్నారా ఈ విధంగా ఇదా ఉందన్నమాట. ఓకే, లోడ్ అయితే దింపేయింది.
ஒரு லோடு.
ఓకేనా?
నువ్వు.